తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు ఇచ్చిన మాట ప్రకారము రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను అయితే మాఫీ చేయడం జరిగింది. మూడు దఫాలలోనైతే ఇప్పటి వరకు రెండు లక్షల రుణాలను అయితే మాఫీ చేసింది. ఇంకా కొంతమంది అన్నదాతలకైతే అర్హులయ్యుండి కూడా రెండు లక్షల లోపు రుణాలను రుణాలు మాఫీ కాలేదు. దానికి సంబంధించినటువంటి కొత్త రూల్స్ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేయనున్నట్లుగా సమాచారము. వాటికి కూడా కొత్త మార్గదర్శకాలను అయితే తీసుకురావడం జరిగింది. కొత్త రూల్స్కు లోబడి ఉన్నటువంటి అన్నదాతలకు మాత్రమే రెండు లక్షల కిందికి ఉన్న రెండు లక్షల పైకి ఉన్నటువంటి రుణాలను అయితే మాఫీ చేయనున్నట్లుగా సమాచారం. అసలు ఆ కొత్త రూల్స్ ఏంటి, అవి ఎంతమందికి వర్తిస్తాయి, అందులో మనం ఉన్నామా లేదనేటువంటి పూర్తి వివరాలను అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా అన్ని విషయాలను అయితే ఈ వీడియోలో అయితే చెప్పడానికి అయితే నేను ట్రై చేస్తాను. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటగా ఈ రైతు రుణమాఫీ అనేటువంటిది చేద్దామనేటప్పటికీ అసలు ఎంతమంది అన్నదాతల అకౌంట్లలో ఈ రుణమాఫీ అనేది ఉంది, ఎంతమందికి రుణమాఫీ చేయాలనేటువంటి డేటా తీస్తేనైతే టోటల్గా నలభై రెండు లక్షల మంది అన్నదాతలకైతే రుణమాఫీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి ఒక నివేదిక రావడం జరిగింది. అందులోనైతే ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మంది అన్నదాతలకైతే రైతు రుణమాఫీ చేసినట్టుగా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఆ రెండు లక్షల లోపు కూడా కొంతమంది అన్నదాతలు అర్హులు అయ్యుండి కూడా వాళ్లకు రుణమాఫీ అనేది కాలేదు. మిగతా ఇరవై లక్షల మందికి రెండు లక్షల పైన అమౌంట్ అయితే ఉండడం జరిగింది. ఆ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కూడా రాష్ట్ర ప్రభుత్వము మాఫీ చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగానంటే రెండు లక్షల పైన ఒకవేళ రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల ముప్పై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు ఉంటే ఆ పైన ఉన్నటువంటి అమౌంట్ను అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాంకులో కట్టుకున్నట్లయితే ఆ మిగతా అమౌంట్ను దఫల వారీగా రాష్ట్ర ప్రభుత్వము మాఫీ చేయనున్నట్లుగా సమాచారము. అయితే ఇప్పుడు కొత్త రూల్స్ ఏంటి, అవి రెండు లక్షల కింద ఉన్నటువంటి వారికి కూడా కొత్త రూల్స్ వర్తిస్తాయి, అలాగే రెండు లక్షల పైన ఉన్నటువంటి వారికి కూడా ఈ కొత్త రూల్స్ అనేటువంటి వర్తిస్తాయి. ఆ రూల్స్ కు లోబడి ఉన్నటువంటి అన్నదాతలకు మాత్రమే రైతు రుణమాఫీ అనేది నాలుగో దఫా జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ముందు గ్రామాల్లో, పట్టణాల్లో రేషన్ దుకాణాలలో మన రేషన్ కార్డుకు ఈ కేవైసీ చేయించుకోవాలని చెప్పేసి అయితే ఒక మహా జాతర లాగా అందరూ ప్రజలైతే వెళ్ళి చేయించుకున్నారు. అది మీకు గుర్తుందా? అప్పుడు ఎవరైతే అన్నదాతలు ఈ కేవైసీ రేషన్ కార్డుకు ఈ కేవైసీ మొబైల్ నెంబర్తో కానీ లేకపోతే మన తంబుతో కానీ చేయించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రేషన్ కార్డు అనేటువంటిది నిర్ధారణ కాకపోవడం వలన రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలైనా రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలైనా కూడా మాఫీ కావని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఆధార్ కార్డు మళ్ళీ మాడిఫై చేయాలి అంటే మనం కొత్తగా ఫోటో దిగాలి. గతంలో ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పదిలో దిగినటువంటి కాకుండా ఇప్పుడు ప్రస్తుతము ఫోటో దిగాలి. అద అదేవిధంగా మన ఆథరైజ్డ్ సిగ్నేచర్ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన ఆధార్ కార్డును అప్డేట్ చేయాలన్నమాట. టోటల్గా మళ్ళీ ఇది నాదే, ఈ పర్సన్ నేనే అనేటువంటిది ప్రభుత్వానికి తెలియాలంటే దాన్ని అప్డేట్ చేయాలి. అలాగే రేషన్ కార్డును కూడా ఇందులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మేమే అనేటువంటిది నిర్ధారణ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది అవసరమని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కొత్త రూల్స్ వల్ల ఎంతమంది అన్నదాతలకు రైతు రుణమాఫీ నాలుగో దఫా వస్తుందని చెప్పేసి అన్నదాతలో ఒక తెలియని ఆందోళన అయితే కొనసాగుతుంది. ఖచ్చితంగా అన్నదాతలు అయితే ఇప్పటికైనా కూడా రేషన్ కార్డుకు ప్లస్ మీ యొక్క ఆధార్ కార్డుకు అయితే ఈ కేవైసీ చేయించుకోవడం వలన మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ఏవైనా కూడా వర్తిస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నుండి గంట సింబల్ నొక్కండి. Thank you friends.